ప్రపంచవ్యాప్తంగా ఇరవై ఒక్క ఏళ్ల కుర్రాడి పేరు మారుమోగుతుంది. అతడే Mayank Yadav. ఐపీఎల్లో ఆడిన తొలి రెండు మ్యాచ్ల్లోనే అతడే ప్లేయర్ ఆఫ్ the మ్యాచ్గా నిలిచాడు. ఈ రెండు మ్యాచ్ల్లో ఐపీఎల్ చరిత్రని తిరగరాశాడు. మంగళవారం బెంగళూరులో ఆర్సీబీతో జరిగిన మ్యాచ్లో గంటకు నూట యాభై ఆరు పాయింట్ ఏడు కిలోమీటర్ల వేగంతో బౌలింగ్ చేసి తన రికార్డును తానే బ్రేక్ చేశాడు. పంజాబ్తో జరిగిన మ్యాచ్లో ఐపీఎల్ ఎంట్రీ ఇచ్చిన యాదవ్ గంటకు నూట యాభై ఐదు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల వేగంతో బౌలింగ్ చేసి I P L two thousand twenty four సీజన్లోనే fastest బౌలర్గా నిలిచాడు. మయాంక్ ఢిల్లీకి చెందిన కుర్రాడు. మయాంక్ ఫాదర్ ప్రభు చిన్నపాటి వ్యాపారం చేస్తూ కుటుంబాన్ని పోషిస్తున్నారు. మయాంక్ ఫాదర్కి క్రికెట్ అంటే, ఫాస్ట్ బౌలర్లంటే చాలా ఇష్టం. అందుకే తన కొడుకును కూడా ఒక గొప్ప ఫాస్ట్ బౌలర్గా చూడాలనుకున్నాడు. క్రికెట్ ప్రాక్టీస్ మొదలుపెట్టిన యాదవ్ పదిహేనేళ్ల వయసు ఉన్నప్పుడు అతన్ని సోనెప్ క్లబ్లో చేర్పించాలని ప్రభు చాలా ప్రయత్నాలు చేశారు. ఇలా ఒక సంవత్సరం పాటు కష్టపడ్డాడు. సెట్స్లో బౌలింగ్ చేసి కోచ్ తారక్ సిన్హాను మెప్పించడంతో మయాంక్ సోనెప్ క్లబ్లో చేరే ఛాన్స్ వచ్చింది. ఈ టైంలో మయాంక్ వద్ద మంచి షూ కూడా ఉండేది కాదు. కానీ క్లబ్ తరపున అతనికి మంచి షూస్ అందించారు. రంజీ ట్రోఫీ రెండు వేల ఇరవై రెండులో ఫస్ట్ క్లాస్ క్రికెట్కి అడుగుపెట్టాడు. ఆ తర్వాత లిస్ట్ ఏ, టీ ట్వంటీ క్రికెట్లో తన ముద్ర వేశాడు. రెండు వేల ఇరవై మూడులో జరిగిన దేవధర్ ట్రోఫీలో నార్త్ జోన్కు ఆడిన Mayank Yadav ఐదు మ్యాచ్ల్లోనే పన్నెండు వికెట్లు తీశాడు. సీకే నాయుడు టోర్నీలో ఆరు మ్యాచ్ల్లో పదిహేను వికెట్లు తీశాడు. ఛత్తీస్గఢ్తో మ్యాచ్లో బ్యాటింగ్లో కూడా అరవై ఆరు పరుగుల స్కోర్ చేశాడు. ఇప్పటి వరకు అన్ని ఫార్మాట్లలో కలిపి మయాంక్ ఇరవై ఏడు మ్యాచ్ల్లో నలభై ఆరు వికెట్లు తీశాడు. రెండు వేల ఇరవై ఒకటిలో దేశవాళీ టోర్నీ అయిన విజయ్ హజారే ట్రోఫీలో భాగంగా మొహాలీలోని is Bindra స్టేడియంలో యూపీ మరియు ఢిల్లీ టీంలు పక్కపక్కనే ప్రాక్టీస్ చేశాయి. ఆ టైంలోనే U P coach Vijay Dahiya Mayank bowling చూసి ఫిదా అయ్యాడు. ఇలాంటి బౌలర్ లక్నో టీంలో ఉంటే బాగుంటుందని అప్పటి లక్నో టీం గౌతమ్ గంభీర్కి చెప్పాడు. దాంతో రెండు వేల ఇరవై రెండు ఐపీఎల్ వేలంలో మయాంక్ యాదవ్ను బేస్ ప్రైజ్ ఇరవై లక్షలకు లక్నో సూపర్ జైంట్స్ సొంతం చేసుకుంది. కానీ ఆ సీజన్లో ఆడే అవకాశం రాలేదు. అలాగే I P L two thousand twenty three సీజన్లో ఆడే ఛాన్స్ వచ్చినా సరిగ్గా మ్యాచ్కి ఒకరోజు ముందు ప్రాక్టీస్ చేస్తూ మంచి షూస్ లేక తడి పిచ్పై జారిపడ్డాడు. దీని కారణంగా రెండు వేల ఇరవై మూడు ఐపీఎల్లో ఆడలేకపోయాడు. ఆస్ట్రేలియా నుంచి తనకు సరిపోయే మంచి గ్రిప్ ఉన్న షూస్ తెప్పించుకున్నాడు. I P L two thousand twenty four సీజన్లో ఎంట్రీ ఇచ్చి తన సత్తా చాటుకున్నాడు. ఆడిన తొలి రెండు మ్యాచ్ల్లోనూ ప్లేయర్ ఆఫ్ the మ్యాచ్గా నిలిచి అందరి దృష్టిని ఆకర్షించాడు.